అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే నేను మీరు వెనకాల చూసుకున్నట్లయితే మీకు బ్యాక్గ్రౌండ్లో అర్థమైపోయి ఉంటుంది. సో ఈ రోజు అయితే నేను ఆరాధ్య ఇన్ఫ్రా వారి ఒక వెంచర్ లాంచ్కి అయితే వచ్చేసాను. న్యూ వెంచర్ అయితే వాళ్ళు లాంచ్ చేస్తున్నారు. సో వెంచర్ పేరు వచ్చేసి Sai Krishna Vrinda అనమాట. వెంచర్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువ అండి, చాలా చాలా బాగుంది. ఇందాకే లోపల వెళ్ళి మొత్తం అంతా కూడా చూశాను. అండ్ ఇది మనకి HMDA RERA approval. And చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో ఎక్కడుందో లోపల ఉందో ఏంటో అనుకుంటారు కదా. సో దీని మెయిన్ లొకేషన్ వచ్చేసి Maheshwaram నుంచి ఒక 3 to 2 kilometers లోపలే ఉంటుందన్నమాట. అండ్ చాలా మంది మళ్ళీ ఇక్కడ కొనాలంటే డెవలప్మెంట్స్ ఉంటాయా ఉండవా, అక్కడ వెళ్ళి ఏం చేస్తామని అనుకుంటారు. బట్ బిజినెస్ ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇది సూపర్గా ఉంటుందన్నమాట. సో ఏంటి అని అంటే ముఖ్యంగా మనకి ఇక్కడ దగ్గరలోనే నవోటల్ ఉంది, అలాగే మనకి ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. మరికొన్ని రోజుల్లోనే ఇక్కడ మనకి మెట్రో కూడా అవైలబుల్గా ఉండబోతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇప్పుడు మేము మొత్తం పేమెంట్ కట్టి తీసుకోలేము అని అనుకున్న వాళ్ళకి ఇక్కడ బ్యాంక్ లోన్ ఆప్షన్ కూడా ఉందండి. సో నిజం మీరు వింటుంది, బ్యాంక్ లోన్ ఆప్షన్ ఉంది. ఎక్కడ కూడా మనకి వెంచర్స్లో మనం ప్లాట్స్ తీసుకోవాలన్నా, ఏం విల్లాస్ తీసుకోవాలన్నా కన్స్ట్రక్ట్ చేసినవి మనకి బ్యాంక్ లోన్ ఆప్షన్ అనేది చాలా తక్కువ ఇస్తారు. సో ఇక్కడైతే మనకి చాలా మంచి మంచి బ్యాంక్ లోన్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ప్రెసెంట్ మీరు చూస్తుంది ఇదే అనమాట వెంచర్ ఎంట్రీ. ఒకసారి వెంచర్ కూడా చూడండి, ఎంత ప్రశాంతంగా, ఎంత గ్రీనరీ అంతా కూడా ఎంత బాగుందో. సో ఇదంతా మనకి వెంచర్ ఎంట్రీ అనమాట. అండ్ ఈ రోజే వీళ్ళు లాంచ్ అయితే చేశారు. సో ఒక మంచి ఆఫర్ ఏంటి అని అంటే ఓన్లీ 1 స్క్వేర్ యార్డ్కి మీకు 20K only charges అనమాట. అంటే ఒక గజం 20,000కు మాత్రమే వస్తుంది. సో ఇంత తక్కువ ప్రైస్లో మంచి లొకేషన్, ప్రీమియం లొకేషన్. అండ్ ఈ ప్లాట్ ఏంటంటే మనకి మెయిన్ రోడ్కి ఆనుకునే ఉందన్నమాట. ఇక్కడే మనకి మెయిన్ రోడ్ కూడా అటాచ్ అయి ఉంది. సో ఇదే వెంచర్, ఇది మెయిన్ రోడ్. సో మీకు ఎలాంటి రావడానికి దారులు ఇబ్బంది, రోడ్స్ ఉన్నాయా లేవా, ఎక్కడ మనకి ఏ కచ్చాపక్క రోడ్ ఉంటుందో అని కాకుండా ఇక్కడ రోడ్ కూడా చూడండి, మనకి మెయిన్ హైవే మంచి రోడ్ పైన అయితే ఇది మనకు ఆనుకొని ఉందన్నమాట. సో మొత్తం అయితే చెప్పేశాను హైలైట్స్ అన్ని కూడా. రాబోయే ఒక 2 years తర్వాత ఇక్కడ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా చాలా బాగుండబోతున్నాయి. మరి మీలో ఎవరైనా ప్లాట్స్ తీసుకోవాలనుకుంటున్నారు అని అంటే ఈ Sai Krishna Vrinda వెంచర్కి అయితే ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వండి. సో ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇందాక కూడా నేను మీకు చెప్పినట్టు మంచి హైలైట్ లొకేషన్స్ ఉన్నాయి. అండ్ పీస్ఫుల్గా చాలామంది ఏంటి అని అంటే ఎప్పుడైనా వీకెండ్స్లో అలా రావడానికి పీస్ఫుల్గా ఉండాలి మాకు, అక్కడ ట్రాఫిక్ సౌండ్స్ అవన్నీ ఉంటాయి సిటీలో, ఎప్పుడైనా మేము ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి అనుకుంటే మీరు జస్ట్ ఇక్కడ తీసుకొని, చాలా లో కాస్ట్ కాబట్టి ఇక్కడ తీసుకొని ఒక చిన్న గెస్ట్ హౌస్ లాగా ఏదైనా మీరు ఇక్కడ కట్టుకొని ఇక్కడ మీరు వీకెండ్స్ వచ్చినా కూడా చాలా బాగుంటుంది. లేదు ఫ్యూచర్ ప్లాన్స్ చేయాలి అని అనుకుంటే కనుక మీరు ఇక్కడ తీసుకొని మీరు తర్వాత ఒక 1.5 year 2 years తర్వాత సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. సో మరెందుకు ఆలస్యం, దీనికి సంబంధించిన ఇంకేమైనా వివరాలు కావాలనుకున్నా, మీరు ప్లాట్ బుక్ చేసుకోవాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్పై కాంటాక్ట్ అవ్వండి.